హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి జస్ట్ 6 కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకి రెండు ఇండివిజువల్ హౌసెస్ అయితే సేల్కి వచ్చాయండి. సో ఒకటి మనకి G+1 house, ఇంకొకటి డూప్లెక్స్ హౌస్ అండి. ఒకటి కమర్షియల్గా వాడుకోవడానికి చాలా బాగుంటుంది, ఇంకొకటి రెసిడెన్షియల్ పర్పస్లో బాగుంటుంది అనమాట. ఇవి రెండు కూడా మార్కెట్ వాల్యూ కనీసం మనకి తక్కువలో తక్కువ 80 lakhs పైన వాల్యూ చేసే ప్రాపర్టీస్ అనమాట. మనకి ఒక ప్రాపర్టీ 47,82,000కి, ఇంకొక ప్రాపర్టీ 52,17,000 రూపాయలకి. ఒక్కసారి మీరు ప్రాపర్టీస్ చూసిన తర్వాత ఇక్కడ మార్కెట్ వాల్యూని ఎంక్వైరీ చేసుకుంటే ఖచ్చితంగా ఈ ప్రాపర్టీస్ మీకు రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చాయని అనుకుంటారన్నమాట. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని, లేటెస్ట్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో కానీ వాళ్ళు చూసిన వీడియోస్ అనేది అయిపోయి ఉండొచ్చు, లేదంటే కనుక ఆ ప్రాపర్టీస్ అనేది మీరు మీ బడ్జెట్ తగ్గ లేకపోవచ్చు. కానీ ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ వచ్చినప్పుడు వాటి అప్డేట్స్ని మీరు మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తాం, వాటిలో కూడా మీరు చూడవచ్చు. వాటి లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి చూడండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీలో మొదటి ప్రాపర్టీ అనేది విజయవాడ అజిత్ సింగ్ నగర్ డాబాకొట్లు ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. అంటే మీరు ఈ విజయవాడ అయోధ్య నగర్ నుంచి ఫ్లైఓవర్, అజిత్ సింగ్ నగర్ ఫ్లైఓవర్ ఉంటుందన్నమాట. ఈ ఫ్లైఓవర్ దిగిన వెంటనే లెఫ్ట్ సైడ్లో పెట్రోల్ బంకులు, రైట్ సైడ్లో డాబాకొట్లు సెంటర్ ఉంటుంది. ఈ సెంటర్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ రైట్ తీసుకుంటే కనుక పెద్ద రోడ్ అండి, ఇది 60 ఫీట్ రోడ్డు. సో ఈ రోడ్డు మళ్ళీ మనకి రైల్వే ట్రాక్కి అదేవిధంగా ఫ్లైఓవర్ వైపు వెళ్ళడానికి దారి ఉంటుందన్నమాట. ఈ 60 ఫీట్ మెయిన్ రోడ్డు తార్ రోడ్డు ఫేసింగ్లో మనకి ఉత్తరం ఫేసింగ్లో ఈ G+1 Sharon ప్రార్థనా మందిరం ఉంది కదా, ఈ బిల్డింగ్ అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. మొత్తం 133 గజాలు, రోడ్డు ఫేసింగ్ వెడల్పు 30 వెడల్పు 40 లోతు అయితే వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా ఇక్కడ 133 గజాల బిట్లే ఉంటాయండి. ఫుల్ బిట్స్ అంటారు వీటిని. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది ఈ ల్యాండ్ పరంగా ఈ ఫుల్ బిట్ వాల్యూ అనేది దాదాపుగా తక్కువలో తక్కువ 70 లక్షల నుంచి 80 లక్షల రూపాయలు ఈజీగా ఉంటుందండి. ఈ బిల్డింగ్ స్ట్రక్చర్తో కలుపుకుంటే కోటి రూపాయల దాకా వాల్యూ చేస్తారనమాట. అయితే ఇందులో మనకి చిన్న మైనస్ పాయింట్ ఉంది. అదేంటంటే ఇది చర్చ్గా కింద కట్టారన్నమాట. అంటే ఒక స్కూల్ గదుల్లాగా ఓపెన్ హాల్స్ లాగా ఉంటుందన్నమాట. దీన్ని మనం చేంజ్ చేసుకొని కింద కమర్షియల్ గోడంగా, అంటే ఎదర ఆ ఎలివేషన్ కొంచెం చేంజ్ చేసుకుని షట్టర్ లాగా పెట్టేసుకుంటే కనుక కింద కమర్షియల్ గోడంగా, పైన కూడా కమర్షియల్ గోడం పర్పస్గా వాడుకోవడానికి బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఈ రోడ్డు పెద్ద రోడ్డు, ఈ ఏరియాలో ఈ రోడ్డు అంతా కూడా కమర్షియల్గా ఉంటాయి కాబట్టి ఆ విధంగా వాడుకోవచ్చు. లేదనుకుంటే మీ ఇమాజినేషన్ తగ్గట్టుగా మీరు కన్వర్ట్ చేసుకుని రెసిడెన్షియల్ పర్పస్లో కూడా వాడుకోవచ్చు. అయితే ఇక్కడ ల్యాండ్ వాల్యుయేషనే మనకి ఈజీగా 70 లక్షల రూపాయల పైన ఉంటుంది. మనకి ఇప్పుడు ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆప్షన్లో 52,17,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. స్ట్రక్చర్ చాలా చాలా బాగుందన్నమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి, కానీ లోపల మాత్రం ఏంటంటే ఆల్రెడీ మేము చూసాం కాబట్టి లోపలంతా ఓపెన్ హాల్ టైప్లో ఉంటుంది. చిన్న స్టేజ్ లాగా కట్టారు, అంటే ఒక చిన్న అరుగులాగా కట్టారన్నమాట. పై ఫ్లోర్ కూడా సేమ్ అలాగే ఉంటుందండి. సో అదంతా కూడా మీరు చేంజెస్ అనేది చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్లో 52,17,000 అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలం పాట స్టార్ట్ అవుతుంది. మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే 5,21,700 రూపాయలు అనేది ఈఎండీగా కట్టాల్సి ఉంటుంది. ఆక్షన్లో ఎవరైనా కాంపిటీటర్ వస్తే కనుక ఆ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఏదైతే వాల్యూకి ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో మీరు 75% వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. మీకు డాక్యుమెంట్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి, ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది కాబట్టి మీకు లోన్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఖచ్చితంగా లోన్ కూడా వస్తుంది. మేము లోన్ కూడా చేయిస్తామండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేసి మనకి సీరియల్ నెంబర్ 1 అని చెప్తే కనుక ఈ ప్రాపర్టీని మీకు విజిట్ చేయించడానికి మేము ఏర్పాటు చేస్తామండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఇదే అజిత్ సింగ్ నగర్ ఏరియాలో మనకి కొంచెం కొంచెం మాస్గా ఉంటుందన్నమాట ఏరియా. ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. రోడ్డు కొంచెం చిన్న రోడ్డు, మనకి వెహికల్స్ అవి రావడానికి ఓకే, ట్రాన్స్పోర్టేషన్ పరంగా కన్వీనియంట్గా ఉంటుంది. కానీ ఇంటి ముందు కార్ పార్కింగ్ పెట్టుకునేంత స్పేస్ అయితే ఉండదు. ఇది డూప్లెక్స్ హౌస్ అనమాట. ఇది కూడా 133 గజాలనండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 30 వెడల్పు 40 లోతు వస్తుంది. ఇదనమాట రోడ్డు. ఇది చూస్తున్నారు కదా, కొంచెం రోడ్డు చిన్నదనమాట. మనకి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కొంచెం ఇబ్బంది అయితే మనం పర్లేదండి, ఒక సైడ్గా మనం కార్ అయితే పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది లోపల కూడా మనకి చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉంటాయి. లోపలంతా కూడా బాగుందండి ఈ హౌస్ కూడా. ఇది కూడా బడ్జెట్ తగ్గ ప్రాపర్టీ అనమాట. ఎందుకంటే ఈ ప్రాపర్టీ కూడా ల్యాండ్ వాల్యుయేషన్ ప్రకారం కనీసం తక్కువలో తక్కువ 40 నుంచి 50 లక్షలు ఈజీగా ఉంటుంది. బిల్డింగ్ వాల్యుయేషన్ అనేది ఇంత పెద్ద స్ట్రక్చర్ అయితే కట్టడానికి కనీసం 30 లక్షల రూపాయలైనా కనీసం ఇప్పుడు పాత బిల్డింగ్ కాబట్టి మనం వేసుకున్నా కూడా ఒక 70-80 లక్షలు అయితే వాల్యూ చేస్తుంది. 47,82,000 రూపాయలు బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. అంటే సుమారుగా 48 లక్షల రూపాయలండి. ఇది కూడా వేలంపాట అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. అది 48.5 కావచ్చు, 49 కావచ్చు, 50 అయినా కావచ్చు అనమాట. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఈ ప్రాపర్టీస్ ఉండే వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. దీనికి కూడా డాక్యుమెంట్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి, ప్లాన్ అప్రూవల్ అంతా కూడా ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ కూడా మీరు 75% అనేది లోన్ తీసుకోవచ్చు. యాజ్ it ఈస్గా ఇంతకుముందు ప్రాపర్టీ లాగా ఈఎండి కట్టి మనం ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో చూస్తున్నారు కదా, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. మనకి బ్యాక్ సైడ్ అయితే బాత్రూమ్ అయితే ఇచ్చారు. సౌత్ ఫేసింగ్ అనమాట. ఇది తూర్పు గుమ్మాలాగా పెట్టి కట్టారనమాట. బిల్డింగ్ పరంగా ఏజ్ చూసుకుంటే దాదాపుగా మనకు ఒక 15 సంవత్సరాలు అయితే ఖచ్చితంగా అవుతుందన్నమాట బిల్డింగ్. అయితే స్ట్రక్చర్ బాగుంది. మనం రెనోవేషన్ చేయించుకుంటే కనుక ఇంకొక 20 సంవత్సరాలు మనకి ఈజీగా అయితే లైఫ్ వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, లోపల కూడా మనకి కబోర్డ్స్ ఉన్నాయి, ఫ్లోరింగ్ అంతా కూడా చేస్తుంది, వాల్ కేర్స్ కూడా చేస్తున్నాయండి. సో మైనర్ వర్క్లు అయితే ఉంటాయి, అవన్నీ కూడా చేయించుకోవచ్చండి. సో పాత బిల్డింగ్ కాబట్టి మనకి చిన్న చిన్న మైనర్ వర్క్లు అయితే ఖచ్చితంగా ఉంటాయి. కానీ వాల్యుబుల్ ప్రాపర్టీస్ అండి రెండు ప్రాపర్టీస్ కూడా. సో రెండు ప్రాపర్టీలు కావాలన్నా కూడా తీసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఒక ప్రాపర్టీ కావాలన్నా కూడా ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్.
సో మనకేంటంటే దక్షిణం స్థలము, ఆగ్నేయంలో మెట్లు, తూర్పు గుమ్మాలు ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేశారండి. రోడ్డు మనకి 20 ఫీట్ రోడ్ వస్తుంది. సో ఇక్కడ మనకి ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ ఇండిపెండెంట్గా ఉంటుంది. ఎంట్రన్స్లో స్టెయిన్లెస్ స్టీల్ గేటు, అదేవిధంగా అంతా కూడా విండోస్, డోర్స్ అన్నీ కూడా టేక్ వుడ్ అనేది యూస్ చేశారు. సో ఓన్గా కట్టుకున్న బిల్డింగ్ కాబట్టి ఎక్కడా కూడా అసలు మైనస్ పాయింట్లు అనేది లేవండి. అంతా కూడా సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ కూడా కరెక్ట్గా తీసుకున్నారు. చూస్తున్నారు కదా, మొత్తం ఇంటి చుట్టూ కూడా గ్రిల్స్ అయితే పెట్టేశారండి. చుట్టూ కూడా మనకి సందు కూడా వదిలేరు కాబట్టి ఎలివేషన్ పరంగా కూడా బాగుంది. ఈ సందులో మనకి ఇక్కడ బాత్రూమ్ కూడా పెట్టారండి, కామన్ బాత్రూమ్ కూడా పెట్టారు. ఇక్కడ నుంచి మనం లోపల చూద్దాం ఒకసారి. చూడండి ఇక్కడ మీరు లోపల ఏంటంటే బ్యాంక్ ఆక్షన్ కాబట్టి సో ఆ సామాన్లు అనేవి కొన్ని చిందరవందరగా పడేసి ఉన్నాయి. అయితే బాగుందండి, బిల్డింగ్ బాగుంది. ఇక్కడ స్టెప్స్ అంతా కూడా స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారు, కబోర్డ్స్ ఉన్నాయి, టీవీ యూనిట్ పాయింట్ ఉంది, వాల్ కేర్ చేస్తున్నాయి, సీలింగ్ వర్క్ అంతా కూడా చేస్తుంది. సో బాగుందండి, బడ్జెట్ తగ్గ ప్రాపర్టీస్ అనమాట. అసలు మనం తీసిపారేయలేము ఈ ప్రాపర్టీస్ని. రెండు కూడా వాల్యుబుల్ ప్రాపర్టీస్ అండి. ఖచ్చితంగా చూడవచ్చు మీరు ఒకసారి ఈ ప్రాపర్టీస్ని. నచ్చితే తప్పకుండా చూసి తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు. లీగల్గా డాక్యుమెంటేషన్ పరంగా ఎటువంటి ఇష్యూ లేదు. అదేవిధంగా ఫిజికల్ పొజిషన్ కూడా బ్యాంక్ పొజిషన్లో ఉంది కాబట్టి మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే ప్రాపర్టీని పొజిషన్ తీసుకోవచ్చు. సో ఎటువంటి మైనస్ పాయింట్ లేదు కాబట్టి తప్పకుండా చూసి తీసుకొని అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.